సోమవారం తప్పనిసరిగా శివుడిని, పార్వతిని పూజించాలి. దీనితో పాటు సోమవారం ఉపవాసం దీక్షను చేపట్టాలి. సోమవారం తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి శివయ్యకు పూజ చేయాలి. ఈరోజు భగవంతుడు భోలాశంకరుడికి నీరు, పాలు, బిల్వపత్రం, పువ్వులు మొదలైన వాటిని సమర్పించండి. అనంతరం శివపార్వతులకి పూజ చేసి హారతినివ్వండి. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అప్పులు త్వరగా తీరాలంటే సోమవారం రోజు శివలింగానికి ఇలా పూజ చేయండి. ఒక చిన్న వెండి లేదా బంగారు శివలింగాన్ని తీసుకొచ్చి పూజ గదిలో ఉంచండి. గురువారం రోజున బంగారు లేదా శివలింగానికి ఆవు పాలతో, నీళ్లతో అభిషేకం చేయాలి. అలా పదకొండు గురువారాలు శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసారి లేదా నలభై ఒక్కసారి చదువుతూ శివలింగానికి అభిషేకం చేయండి. ఇలా పదకొండు గురువారాలు పూర్తయిన తర్వాత ఏదైనా దేవాలయంలో దక్షిణతో పాటు ఈ బంగారు లేదా వెండి శివలింగాన్ని దానం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ధనం సమకూరి పెద్ద మొత్తంలో ఉన్న అప్పులు తీరిపోతాయి. సోమవారం ఉపవాసం సమయంలో పండ్లు తినాలి. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మాత్రమే భోజనం చేయాలి. దీనితో పాటు సౌమ్య ప్రదోషం పదహారు సోమవారాలు కూడా ఉపవాసం చేయవచ్చు. మూడు ఉపవాసాల పద్ధతి. ఒకటి, శివ పూజ చేసిన తర్వాత కథ వినడం ముఖ్యం. సాయంత్రం పూజ చేసిన తర్వాత హారతి ఇస్తారు. హిందూ మతంలో శివుని ఆరాధనకు చాలా ప్రాముఖ్యతమైనది. శాస్త్రాల ప్రకారం శివుడు ఎంత కోపంతో ఉంటాడో అంత దయగల దైవం. ఈ నేపథ్యంలో శివునికి సోమవారం అంకితం చేయబడుతుంది. భోలాశంకరుడిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు సోమవారం ఉపవాసం పాటించాలి. సోమవారం రోజున చేసే శివుని ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సోమవారం నాడు శివుని పూజించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శివుని పూజించడానికి సోమవారం తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. ఈ రోజున ఆలయానికి వెళ్ళి శివలింగానికి నీరు, పాలు సమర్పించాలి. భస్మం మనం ధరించాలి. భస్మానికి చాలా ప్రత్యేకత ఉంది. భస్మాభిషేకం చేస్తే శివుడు శాంతంగా ఉంటాడు. మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సోమవారం రోజున ఒక తెలుపు రంగు వస్త్రంలో పదకొండు నాణేలు, చిటికెడు పసుపు, కుంకుమ, తెల్ల జిల్లేడు పూలు వేసి మూట కట్టండి. తర్వాత మీ ఇష్టదైవం పాదాల చెంత ఉంచండి. రోజు ఆ మూటను పూలతో పూజించండి. అప్పులు తీరిపోయాక రూపాయి నాణాలు, తెలుపు రంగు వస్త్రం బీరువాలో ఉంచండి. తెల్ల జిల్లేడు పూలను మాత్రం ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసి రండి. ఈ పరిహారం కూడా అప్పులు తీరడానికి విశేషంగా సహకరిస్తుంది.
సోమవారం రోజున ఉదయం పది పదిహేను నిమిషాలు ధ్యానం చేయండి. మీ కష్టంతో పాటు ఈ పరిహారం పాటించండి. తప్పకుండా అప్పులు తీరుతాయి.